నేటి విద్యార్థిని విద్యార్థులను రేపటి భావి భారత శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ అన్నారు. జిల్లాలోని యాభై ప్రభుత్వ పాఠశాలలకు రెండు కోట్ల విలువైన ప్రయోగ పరికరాలను అందించే కార్యక్రమాన్ని జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ, జిల్లా incharge collector P Dhatri Reddy, S P K Pratap శివకిషోర్లతో కలిసి స్థానిక ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో మంగళవారం ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ విద్య ద్వారానే అభివృద్ధి సాధ్యమని, దేశ భవిష్యత్ విద్యార్థుల చేతిలో ఉందని చెప్పారు. శాస్త్ర సాంకేతిక రంగాల్లో మన దేశం అభివృద్ధి పదంలో పయనిస్తుందని అన్నారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా ప్రమాణాల స్థాయిని పెంపొందించే విధంగా రెండు కోట్ల రూపాయలతో ప్రయోగ పరికరాలు అందించడం అభినందించదగ్గ విషయమని అన్నారు. ఇన్ఛార్జి జిల్లా కలెక్టర్ పి ధాత్రిరెడ్డి మాట్లాడుతూ క్లాస్ రూంలో విన్న పాఠాలతో పాటు ప్రయోగాల ద్వారా తెలుసుకున్న జ్ఞానం విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ మాట్లాడుతూ తాను ప్రభుత్వ పాఠశాలలో చదివి ఇంతటి ఉన్నత స్థానానికి చేరుకున్నానని, ప్రభుత్వ పాఠశాలల్లో అత్యున్నత ప్రమాణాలు కలిగిన ఉపాధ్యాయులు ఉంటారని అన్నారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులు మాట్లాడుతూ తమ పాఠశాలలో ఇంటర్మీడియట్లో హెచ్ఈసి, సిఈసి కోర్సులను ప్రవేశపెట్టాలని, అదేవిధంగా క్రీడా మైదానాన్ని ఏర్పాటు చేయాలని కోరగా పరిశీలించి వెంటనే ఏర్పాటు చేస్తామని ఎంపీ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా పాఠశాలలో ప్రయోగశాలను ఎంపీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇంటర్మీడియట్లో అత్యధిక మార్కులు సాధించిన షేక్ షాజితా, ఎండి మొబీనాలను దుస్సాలువలతో ఎంపీ సత్కరించారు. పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులందరూ కలిసి ఎంపీ పుట్టా మహేష్ కుమార్, జిల్లా పరిషత్ chairperson Ganta Padmasri, incharge collector P Dhatri Reddy, S P K Pratap శివకిషోర్లను దుస్సాలువలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ పాఠశాల విద్యార్థులతో సెల్ఫీ దిగి ప్రతి ఒక్కరి వద్దకే వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో Eluru M L A Badeti Radhakrishnaiah, D E O Venkatalakshmamma, Sarva Shiksha Abhiyan A P C Padmakumar, Eluru నగరపాలక సంస్థ కమిషనర్ భానుప్రతాప్, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, స్థానిక కార్పొరేటర్ టి అరుణకుమారి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీరామ్ కుమార్, పూజారి నిరంజన్ తదితరులు పాల్గొన్నారు.
రాజకీయాల కోసమో లేకుంటే ఓట్ల కోసమో మేము ఈ కార్యక్రమాలు చేయడం లేదు. మా ఆకాంక్ష అంతా ఏంటంటే యువత బాగా ఉండాలి, బాగా చదువుకోవాలి, మన దేశంలో యువత ముందుకు తీసుకొని వెళ్ళాలి అనేది మా ఆకాంక్ష అంతా కూడా. అలాగే హెల్త్లో కూడా చాలా వరకు మేము డబ్బులు పెట్టి చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా హెల్త్లో కూడా చేస్తున్నాం. వచ్చే రోజుల్లో ఆ ప్రోగ్రాంలు కూడా చేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ మీరు అందరూ కూడా ఇవాళ చూస్తే ఇంటర్ రిజల్ట్లు ఈసారి చాలా బాగా వచ్చాయి. ఎవరెవరికి హై ర్యాంక్ వచ్చాయో ప్రతి ఒక్కరికి అభినందనలు. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. Thank you.
ముందుగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అంతేకాకుండా ఈరోజు జడ్పీ కార్యాలయం నుంచి మేము రెండు సంవత్సరాలుగా నలభై యాభై లక్షలు ఖర్చు పెట్టి విజయకేతనం అనే బుక్ కూడా ప్రతి టెన్త్ క్లాస్ స్టూడెంట్కి మళ్ళీ జిల్లా మొత్తం కూడా ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఇయర్ మంచి మార్కులతో పాస్ అయ్యారు. ఈ సంవత్సరం కూడా మా మేము ఇచ్చిన విజయకేతనం క్వశ్చన్ బ్యాంకు చదివి చాలా క్వశ్చన్స్ కూడా eighty percent questions Vijayaketanam book నుంచే వచ్చినాయి అని ఉపాధ్యాయులు చెప్పడం జరిగింది. ఈసారి కూడా మంచి మార్కులతో విద్యార్థులు మంచి మార్కులు తెచ్చుకుంటారని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
సార్ మీరు ఇంత అందంగా శిల్పాలు ఎక్కడ చెక్కుతారని ఆయన ఏం చెప్తారంటే, అరే నేను ఎక్కడ చెక్కాను, ఆ శిల్పం ఆల్రెడీ ఆ రాయిలో ఉంది, ఆయన చెక్కలేదు, ఆయన జస్ట్ హెల్ప్ చేశాడు. అట్లా ప్రతి విద్యార్థి కూడా ఒక గొప్ప శిల్పం వాళ్ళలో దాగి ఉంటది. చెడు విద్యార్థి మంచి విద్యార్థి అని ఎప్పుడూ ఉండదు. వాళ్ళకు కావాల్సిన ఇంట్రెస్ట్లో మీరు మోటివేట్ చేసి వాళ్ళకి ఇలా జరిగితే ఇలా అవుతావు, ఎప్పుడు చిన్న చిన్న కోరికలు పెట్టద్దండి. వాళ్ళకి పెడితే సునీత విలియమ్స్, ద్రౌపది ముర్ము గారు అట్లా పెద్ద పెద్దవే చెప్పాలి. అలా గొప్ప వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా అవుతారు, మీరు చేయగలుగుతారు. అండ్ ఈ కార్యక్రమానికి అందరికీ కారణభూతులైన ఎంపీ గారికి మరొకసారి thanks చెప్పుకుంటూ, thank you sir, thank you for creating this wonderful opportunity.
ఎందుకంటే స్కూల్లో నాకు రెండే ఫేవరెట్ క్లాసెస్, ఒకటి పీటీ సబ్జెక్ట్ ఉన్నా లేదా స్పోర్ట్స్ ఉన్నా, సెకండ్ది ల్యాబ్కి వెళ్ళడం. ఎందుకంటే ఎంతసేపు క్లాస్లో కూర్చోబెట్టి బోర్డు పైన ఎక్స్ప్లెయిన్ చేసి బుక్స్లో రాపించినా అది మనకి గుర్తుండదు, దాన్ని అప్రిషియేట్ చేయము. ఒక సింపుల్ కెమికల్ ఈక్వేషన్ కూడా అసలు what is the chemical, chemical equation అంటే ఏంది, రియాక్షన్ అంటే ఏంది, దాన్ని ప్రాక్టికల్గా ల్యాబ్లో వెళ్ళి చూపిస్తే చిన్నపిల్లలలో ఉన్న క్రియేటివిటీ స్పార్క్ ఇంకా ఎట్లా, ఇంకా వేరే ఏ మీన్స్లో కూడా అది రాదు. So I'm so.
శిరస శతధ నమస్కరిస్తూ, వారు సాధారణంగా రాజకీయ నాయకులు వారు బ్రతకడానికి వస్తారు రాజకీయాల్లోకి, కానీ వారు మన ప్రజల యొక్క తలరాతలు మార్చడానికి వచ్చారు. మనకి ఎన్నో అభివృద్ధి పనులు, మరి ఎడ్యుకేషన్ మీద ఇటీవల కాలంలో మన కలెక్టర్ ఆఫీసుల పక్కన ఒక బ- రోడ్డు వేస్తున్నారు. మన గత ప్రభుత్వంలో రోడ్లు చాలా అధ్వాన స్థితికి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు వారు రోడ్లు నిర్మాణంలో కూడా శ్రద్ధ చూపుతూ ఇటు విద్యారంగంలో కూడా మరి.